వైఎస్ జగన్కి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత పరిస్థితులు తలకిందులయ్యాయి. నూట యాభై ఒక్క సీట్ల నుంచి ఒక్కసారిగా పదకొండు సీట్లకు పడిపోవడంతో పాటు వైసీపీ అధినేత జగన్ తీవ్ర నిరాశలో మునిగిపోయారు. అసెంబ్లీలో కేవలం పదకొండు సీట్లే రావడంతో ప్రతిపక్ష హోదా కల్పించమని అర్థించవలసి వచ్చింది. అది కూడా తనను ద్వేషిస్తున్నాడు, తన చావునే కోరుకుంటున్నాడని చెప్పుకునే అయ్యన్న పాత్రుడికి లేఖ రాయటం జగన్కు ఇబ్బందికరంగా మారింది. అయినా ప్రతిపక్ష హోదా వస్తుందన్న నమ్మకం లేదు. మొన్నటిదాకా సిద్ధం సభల్లో నేను అభిమన్యుని కాదు అర్జునుణ్ణి అని చెప్పుకున్నప్పటికీ ఎన్నికల్లో ఘన విజయం తర్వాత Chandrababu తన వ్యూహాలతో జగన్ని పద్మ వ్యూహంలోకి నెట్టేశారన్న సెటైర్లు వినిపిస్తున్నారు. ఆ విధంగా నువ్వు అర్జునుడివి కాదు అభిమన్యుడివే అని Chandrababu చెప్పకనే చెప్పారు. టీడీపీకి పదహారు మంది ఎంపీలుంటే నాకు కూడా రాజ్యసభ పదకొండు, లోక్సభలో నాలుగు కలిపి పదహైదు మంది ఎంపీలున్నారని జగన్పై చెప్పుకుంటున్నప్పటికీ బీజేపీ నుంచి ఆశించిన మద్దతు మాత్రం లభించటం లేదు. ఎన్డీఏలో టీడీపీ భాగస్వామిగా ఉన్న జగన్ మాత్రం స్పీకర్ ఎన్నికల్లో బీజేపీకే తన మద్దతు ప్రకటించారు. ఇన్ని చేసినా జగన్ కోరుకున్న జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతా కేంద్రం కల్పించలేదు. బీహార్ సీఎం నితీష్ కుమార్ రూపంలో ఆయనకు ఒక దారి దొరికింది. బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని నితీష్ డిమాండ్ చేయడంతో జగన్కి వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్లయింది. టీడీపీని ఎదుర్కోవడానికి సరైన సమయంలో సరైన అస్త్రం దొరికినట్లయింది వైసీపీకి. ఏపీకి సంబంధించి పోలవరం, ప్రత్యేక హోదా, విశాఖ స్టీల్ ప్లాంట్ వంటి అంశాల్లో ఎలాంటి ప్రకటన చేయకపోయినా బీజేపీతో జట్టు కట్టిన Chandrababu భారీ విజయం తర్వాత కన్వీనియంట్గా డిమాండ్లు పక్కన పెట్టేసి అమరావతి మీద పూర్తిగా ఫోకస్ చేస్తాడని అందరూ అనుకున్నారు. కానీ నితీష్ కుమార్ బీహార్కు ప్రత్యేక హోదా డిమాండ్ చేయడంతో బాబు కూడా ఇరుకున పడినట్లయింది. Trinamool Congress M P Kalyan Banerjee washing powder Nirma స్కీమ్లో భాగంగా ఎన్డీఏలో చేర్చుకుని Chandrababu పై కేసులను మాఫీ చేశారని బీజేపీపై చేసిన ఆరోపణలు సభలో ఉన్న టీడీపీ ఎంపీలను ఇరకాటంలో పడేశాయి. ఎన్డీఏలో భాగస్వామిగా ఉండి కూడా ప్రత్యేక హోదా అడగటం లేదని రాబోయే రోజుల్లో రాష్ట్రంలో Chandrababu ను దోషిగా నిలబెట్టేందుకు జగన్ వ్యూహరచన చేసే అవకాశం లేకపోలేదు. నితీష్ చేసిన పని బాబుని ఇరకాటంలో నెట్టేసింది. ప్రస్తుతం ఉన్న ఆర్థిక సంక్షోభంతో పాటు తనపై ఉన్న కేసుల నేపథ్యంలో Chandrababu సైతం గట్టిగా ప్రశ్నించలేడు. ఇది రాజకీయంగా Chandrababu కి గడ్డు పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంది. చూడబోతుంటే రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయం మొత్తం ప్రత్యేక హోదా చుట్టూనే తిరుగుతుందని అనుకోవచ్చు.